Long live Long live Long live.
Supreme Court. Supreme Court.
నేను ఈరోజు మూడు ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడేదానికి మీ ముందుకు రావడం జరుగుతాం. మొదటిది, భారతదేశ చరిత్రలోనే మరుపు రానటువంటి రోజు నిన్న ఢిల్లీలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆఫీసులే కాదు, పార్లమెంటే కాదు, మరి అన్ని సంస్థలు ఒక్కసారి ఉలిక్కి పడ్డమే కాదు, ఒక ఒక ఎర్త్ క్వేక్ లాగా వచ్చింది భారతదేశ చరిత్రలో. రాజ్యాంగ నిర్మాతలు, పెద్దలు, జాతి పితలు, మరి భారత రత్నులు వాళ్ళు వేసినటువంటి పునాదులు పాడుగాలేదు అన్నది నిన్న నిరూపణ అయిపోయింది. దొంగలు అడ్డంగా దొరికిపోయారు నిన్న. దొంగలు అడ్డంగా దొరికిపోయారు. నేను కూడా ప్రతి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు ముందు పోయి నేను ధర్నాలు చేశాం. గాడిదెల్లారా అని అనలేదు, కానీ మర్యాదగా అన్నాం. వచ్చినటువంటి డబ్బు, మీకు వచ్చినటువంటి డబ్బుని బయట పెట్టండి అయ్యా అని మేము బతిమిలాడితే కూడా పాపం అటు బ్యాంకు అధికారులు కానీ ప్రభుత్వ అధినేతలు కానీ తెలియనట్టుగా నిమ్మకు నీరు ఎత్తినట్టుగా సైలెంట్గా ఉండిపోయారు. నిన్న supreme court ధర్మాసనం, long live supreme court, long live supreme court, long live supreme court, ఆ ధర్మాసనం ఇచ్చినటువంటి జడ్జిమెంటు అద్భుతాల్లో అద్భుతం. భారతదేశ చరిత్రలోనే మరుపు రానటువంటి రోజు. భారత రాజ్యాంగం భారత రాజ్యాంగం గొప్పతనాన్ని నిన్న చూపించారు జడ్జీలు, నిన్న చూపించారు జడ్జీలు. జరుగుతున్నటువంటి మోసం పార్లమెంట్లో కూడా తప్పుడు నిర్ణయాలు తీసుకొని వచ్చి ఉన్నటువంటి పనికి మాలినటువంటి మెజారిటీని ఉపయోగించి చట్టాలను మార్చారు వాళ్ళు. కంపెనీస్ యాక్ట్ను మార్చారు, పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్ను మార్చారు. భారతీయ జనతా పార్టీ, నేను చాలా నిజాయితీ పరుడని చెప్పుకునేటువంటి ప్రధాన మంత్రి, ఓ అబ్బో నాకేదో ఒకటి గుర్తొచ్చింది, చేసేది శివ పూజలో నేను అది చెప్పను, పోయేది గుడిసెలంట అట్టుంది. ఎందుక రామాలయం కట్టావు? సంతోషం. నువ్వు చేసింది ఏంది? నీ తప్పులు కప్పించుకునే దానికైనా ఓ ప్రధానమంత్రి, ఓ నిజాయితీ పరుడా, భారతీయ జనతా పార్టీ, ఓ రాష్ట్రీయ స్వయం సేవక్ ఆర్ఎస్ఎస్, ఇయా మీ పునాదులు. మీ బట్ట మీ మొత్తం బయటపడిపోయిందే బండారం. బా, ఈ జడ్జిమెంట్ అయ్యా నిన్న వచ్చింది, గొప్ప జడ్జిమెంట్ ఎలక్ట్రల్ బాండ్స్ పైన. ఇది ఒక ప్యూను వంద రూపాయలు తీసుకుంటే దొంగ అంటారు, ఒక ప్యూను వంద రూపాయలు తీసుకుంటే దొంగ అంటారు ఈ సమాజంలో. మరి ఇక్కడ దీన్ని ఏమంటారు? ఎందుకు కంపెనీస్ యాక్ట్ని మార్చారు? ఎందుకు పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్ నైన్టీన్ fifty త్రీని మార్చారు? ఎవరు మార్చమన్నారు మిమ్మల్ని? ఈ దోపిడీ, ప్రజా దోపిడీ, దొంగతనంగా వేల కోట్ల రూపాయలను ఎలా క్విడ్ ప్రోకోలో మీరు సంపాదించారు ఈ డబ్బు? ఎవరెవరు దీంట్లో ఉన్నారు? మేము చెప్పమని గత పది సంవత్సరం ఐదు సంవత్సరాలుగా అడుగుతున్నాం. ఒరే స్టేట్ బ్యాంకు చెప్పరా బయట అంటే వాడు చెప్పేవాడు కాదు. మరి వీళ్ళకి దమ్ము లేదు. మరి ఈరోజు జరిగినటువంటి ఘోరమైనటువంటి తప్పుని supreme court of India, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి మరి ధర్మాసనం ఐదుగురు జడ్జీలు, వాళ్ళకి సెల్యూట్ చేస్తున్నాను, సెల్యూట్ చేస్తున్నాను, సెల్యూట్ చేస్తున్నాను. వాళ్ళు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఎంత గొప్ప జడ్జిమెంట్ అయ్యా. ఎక్కడున్నారో డాక్టర్ అంబేద్కర్, ఎక్కడున్నాడో మహాత్మా గాంధీ, వాళ్ళు బ్రతికే ఉన్నారు ఇంకా. ఇది భారత రాజ్యాంగం యొక్క గొప్పతనం. చేసిన పొరపాట్లు బయటపడాయి, దొంగలు దొరికిపోయినారు, అడ్డంగా దొరికిపోయారు. మరి ఇంత గొప్పలు చెప్పుకునేటువంటి ప్రధాన మంత్రి ఏమయ్యా జవాబు చెప్పి నీ దగ్గర ఏమన్నా ఉందా? తలకాయ ఎత్తుకునే దానికి ఏమన్నా ఉందా? మీరు ఇచ్చిన జవాబులు ఏంది నిన్న? నేను అడుగుతున్నా, నేను అడుగుతున్నా పుణ్యక్షేత్రాన్ని నుంచి నేను అడుగుతున్నా, నీకు జవాబు ఉంటే చెప్పు, దమ్ముంటే రా. ఇది పరిస్థితి. రెండో విషయం రాజధాని. ఇప్పుడే మేము వెళ్ళొచ్చాం మోసం జరిగినటువంటి ప్రాంతానికి. నిన్న విజయవాడలోనే చెప్పాను, నీళ్లు మీకా రాళ్ళు మాకా, గోదావరి జలాలు మీకు, కృష్ణా జలాలు మీకు, మరి అన్నీ మీకే, మాకేంది ఒట్టి రాళ్ళ? కూటికి లేకుండా ఇబ్బందులు పడుతున్నారు కోట్ల మంది రాయలసీమలో, కన్నీళ్లతో ఉన్నారు రాయలసీమలో. వీళ్ళు కరువులు, కాటకాలు, రైతుల ఇబ్బందులు, పేద ప్రజల ఇబ్బందులు మీకు గుర్తు రావటం లేదా ఓ Chandrababu?
ఓ జగన్ బాబు, మీ నాయన పేరు చెప్పుకొని వచ్చావు, ఈడ అందరికీ మోసం చేసి వైజాగ్కు పోయినావు, ఈయన మోసం చేసి తుళ్ళూరుకి వెళ్ళాడు. ఏది రండి, వెనక్కి రండి, పొరపాట్లు చేయబాకండి. తిరుపతి రాజధాని నగరం అవడం ఖాయం, ఖాయం, ఖాయం. ఎవ్వడు ఆపలేడు, నేను చెప్తున్నాను. ప్రజా ఉద్యమం మొదలు కాబోతుంది. జాగ్రత్త Chandrababu, జాగ్రత్త జగన్ బాబు అని తెలియజేస్తున్నాను. ఏమిది? ఎంతకాలం ఈ పేదరికం, ఎంతకాలం ఈ నిరుద్యోగం, అభివృద్ధి అంతా ఒకవైపేనా? ఎంతకాలం ఈ దగా మోసం? ఆలోచించు, రండి వెనక్కి. మనకు కావాల్సినటువంటి భూములు ఉన్నాయి. మరి ఒక పక్క కోట్ల మంది పేదవాళ్ళు అన్నం అన్నం లేకుండా ఇబ్బందులు పడుతున్నారు. తుళ్ళూరులో ఉన్నారు కొన్ని వెయ్యి రెండు వేల మంది. అందరం కలిసి సాయం చేస్తాం, వాళ్ళకు కూడా సహాయం చేస్తాం, ప్రతి ఇంటికి ఏదో చేస్తాం. మరి కోట్ల మంది నిరుపేదలు రాయలసీమలో ఉన్నటువంటి పేదవాళ్లను గురించి ఆలోచించాల్సిన సమయం వచ్చింది. రాజధాని తిరుపతిని చేయాల్సిన అవసరం వచ్చింది. చేస్తాం, చేసి తీరుతాం, ఎందరడ్డం వచ్చినా కూడా. మూడో విషయం, నేను ఈ మధ్యంతా చాలా కాలం తిరుగుతూ వచ్చాను. గుడిసెల్లోకి వెళ్ళాను, కన్నీళ్లు చూశాను, కష్టాలు చూశాను, అప్పులు చూశాను, ఆవేదన చూశాను. నిరుపేదలు, ముఖ్యంగా దళితులు, గిరిజనులు, వీళ్ళ అప్పుల్లో ఉన్నారు. అప్పులకి మేము మాఫీ చేయాలన్న ఆలోచనలో ఉన్నాం. ప్రతి నిరుపేద దళితుడు వాడు ఎంత అప్పు చేసినా కానీ, నిరుపేదలు కొంతమంది కోటీశ్వరులు కూడా ఉన్నారు, వాళ్ళు కాదు, నిరుపేదలు ఎవరైతే లక్ష రెండు లక్షలు అప్పులు చేశారో, ఇళ్ళు కట్టుకున్నారో వాళ్ళ అప్పులన్నింటినీ మాఫీ చేసేదానికి మా పార్టీ తయారు యంత్రాంగం తయారైంది. ప్రతి దళిత యువతి కానీ, యువకుడు కానీ, మహిళ కానీ, పురుషుడు కానీ ఎవరైతే అప్పులు చేశారో వాళ్ళ అప్పులు రైతుల మాఫీలాగా దళితులు, గిరిజనులు, నిరుపేద వర్గాలు ఏ వర్గం అయినా కూడా వాళ్ళ అప్పులు మాఫీ చేసేదానికి మా మేనిఫెస్టోలో పెట్టాలనుకుంటున్నాం. తప్పనిసరిగా మా మేనిఫెస్టోలో పెట్టి రైతులకు రుణమాఫీ ఎలా చేశామో ఎస్సీలకు కూడా, ఎస్టీలకు, మరి నిరుపేద వర్గాలకు కూడా అప్పులు మాఫీ చేసేదానికి మేము సమాయత్తం అవుతున్నాం. దాని ఎప్పుడు మా ప్రభుత్వం రాగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం రాగానే మొట్టమొదట మేము చేయబోయేది, సంతకం పెట్టబోయేది మరి దళితుల అప్పులు, గిరిజనుల అప్పుల పైన మొట్టమొదటి సంతకం మా ముఖ్యమంత్రి గారు పెట్టేందుకు మేము సమాయత్తం అవుతున్నాం. దళితుల కన్నీళ్లు, గిరిజనుల కన్నీళ్లు, నిరుపేదల కన్నీళ్లు తీసేసేదానికి మేము ప్రయత్నాలు మొదలు పెట్టాము. దాన్ని త్వరలోనే బయట పెట్టబోతున్నామని తెలియజేస్తూ ఏమైనా ప్రశ్నలు ఉంటే దయచేసి అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.
వివరాలన్నీ కూడా సేకరించమని చెప్పేసి కూడా supreme court తీర్పిస్తున్నారు.
అవును, supreme court టైం ఇచ్చింది మార్చి సిక్స్త్ లోపల ఇవన్నీ బయట పెట్టమని. మేమైతే నేను సుప్రీం అది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బాంబేకి వెళ్ళాను, ఇది ఇది లాగాల, రహస్య సమాచారాన్ని లాగాలని. వాళ్ళు ఇవ్వలేదు. ఇనపెట్టె లోపల పెట్టుకొని మరి పెట్టుకొని అట్టాగే ఉన్నారు. ఇప్పుడు ధర్మాసనం మరి వాళ్ళు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ప్రకారంగా దొంగలు బయటకు వస్తున్నారు. ఎవరెవరైతే ప్రభుత్వం దగ్గర పనులు చేయించుకున్నారో ఆ ప్రభుత్వానికి పేరు పెట్టి ఆ సహాయాలు క్విట్ ప్రోకో థియరీ ప్రకారంగా డబ్బులు ఇచ్చారు.
అంటే ఎలక్షన్స్ బాండ్స్ కేవలం ఫలితాల మీదనే ప్రభావం చూపుతాయా, లేదంటే ప్రభుత్వాల మీద కూడా?
ప్రభుత్వం, Modi ప్రభుత్వం ఓడిపోయిన దిగిపోయినా కూడా దిగిపోవచ్చు. వాళ్ళకి నైతికంగా విలువలు అంటూ ఉంటే భారతీయ జనతా పార్టీకి ఈ పార్టీకే Modi రాష్ట్రపతి భవన్కి వెళ్ళి రాజీనామా పెట్టి వెనక్కి వచ్చి ఉండాలి. ఆయనకి ఏమైనా నైతికత ఉంటే. ఇప్పటిదాకా ఏమి నాకేం కనపడలేదు. ఆయన నైతిక విలువలు సున్నా అనేది మనకి ఇంకొక ఇరవై నాలుగు గంటల్లో తెలిసిపోతుంది. ఆయన పోయి పెడితే రాజీనామా, అప్పుడు ఎస్.
అంటే భారతీయ జనతా పార్టీ ఒకటే చేసింది అంటే మొత్తం బ్యాంకింగ్ వ్యవస్థ కూడా ఇందులో ఉందని చెప్పేసి అనుకుంటున్నాను.
అదే ప్రభుత్వం, మొత్తం ప్రభుత్వం.
బయట పెట్టింది
బ్యాంకింగ్ అంటే ఏంది? ప్రభుత్వమే కదా. ఊరకే అటానమస్ అని పేరుకే కానీ మొత్తం పలానాయనకి ఒక వెయ్యి కోట్లు ఇవ్వమంటే వీళ్ళు ఫోన్ చేసి చెప్తే వాళ్ళు ఇస్తున్నారు. ఒకప్పుడు లాగా లేదు, అటానమస్ యాటిట్యూడ్ అనేది పోయింది బ్యాంకింగ్లో. ఇందిరాగాంధీ జాతీయం చేసింది. ఎందుకు జాతీయం చేసింది? పేదవాళ్ళకు అందుబాటులో ఉండేటట్టుగా, మధ్యతరగతి వాళ్ళకి అందుబాటులో ఉండేటట్టుగా. ఈరోజు కోర్టులు అనేవి, బ్యాంకులు అనేవి కోటీశ్వర్లకు అందుబాటులో ఉన్నాయి, కార్పొరేట్స్కి అందుబాటులో ఉన్నాయి. వాళ్ళ సేవల్లో తరిస్తున్నారే కానీ పేదవాడికి ఒక్కడికి లోన్ ఇచ్చినట్టుగా తిరుపతిలో నేను ఈ రోజు దాకా వెళ్ళలేదు, రాష్ట్రంలో కూడా ఇవ్వలేదు.
అట్లా సార్, ఎలక్షన్స్ బాండ్ తీసుకున్నది రాజకీయ పార్టీలు, ఆయా ప్రభుత్వాలు. అయితే ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ ఏమైనా కాంగ్రెస్ పార్టీ చేస్తుందా?
దీనిపైన ఫర్దర్ ఎంక్వైరీ ఉంటుందయ్యా. ఇమీడియట్గా ఇప్పుడు దొంగలు బయటకు వస్తారు, ఏ ఏ దొంగల దగ్గర ఎంతెంత డబ్బులు తీసుకున్నారనేది బయటకు వస్తుంది తొందరలో. బహుశా ఒక పది ఇరవై రోజుల్లోనూ వెంటనే కూడా రావచ్చు, లీకులు వచ్చేస్తాయి. వచ్చినప్పుడు దానిపైన ఎంక్వైరీ జరుగుతుంది, ఎందుకు ఇచ్చారు, ఏ ఫైల్లో సంతకం పెడితే ఇన్ని వందల కోట్లు ఇచ్చారు, ఏ ఏ కారణాల వల్ల, మీకు ఈ పోర్ట్ ఇచ్చినందువలన, లేకుంటే ఈ స్టీల్ ప్లాంట్ ఇచ్చినందువలన, లేకపోతే బంగాళాఖాతంలో గ్యాస్ ఇచ్చినందువలన, ఎందుకనేది అది తేలిపోద్ది. ప్రజా కోర్టులోకి వచ్చేసింది మొత్తం. దొంగలు అనేవాళ్ళు మనకు తెలిసిపోతారు, ఇదిగో ఇంతమంది దొంగలు వీళ్ళకి ఇచ్చారని. ప్రభుత్వం ఇప్పుడు ఒక యాక్ట్, కరప్షన్ యాక్ట్ అంటే మరి చాలా ఇంపార్టెంట్. ఇది కవిత ఉంది, నాన్న చంద్రశేఖర్ కూతురు, ఆ అమ్మాయి ఆ ప్రొహిబిషన్ యాక్ట్ని మార్చింది. ఉన్నటువంటి యాక్ట్ను మార్చి కొంతమందికి లబ్ధి పొందారు. మధ్యలో ఉన్నటువంటి లిక్కర్ లిక్కర్ మ్యానుఫ్యాక్చరర్స్ లాభం కొరకు అది వాళ్ళు యాక్ట్ను మార్చారు. మార్చిన తర్వాత మిడిల్ మెన్ అనేవాళ్ళు కొంత డబ్బులు తీసుకున్నారు. కానీ ఇప్పుడు కేజ్రీవాల్ని పట్టుకుంటున్నారు. కేజ్రీవాల్ అనేవాడు నిజాయితీ పరుడు, వాడిని పట్టుకుంటున్నారు. కానీ యాక్ట్ మార్చింది కవిత, తీసుకున్నది మిడిల్ మెన్. అట్లాగే ఈరోజు బాండ్స్లో కూడా బాండ్స్లో కూడా మరి యాక్ట్ను మార్చారు. కంపెనీస్ యాక్ట్ను మార్చింది, పార్లమెంట్లోనే మార్చారు Bharatiya Janata Party. People's representation యాక్ట్ను కూడా మార్చారు. ఇవన్నీ మార్చి ఈరోజు దుర్మార్గంగా డబ్బులు కలెక్ట్ చేసుకొని వాళ్ళ అకౌంట్లో పెట్టుకున్నారు. ఇది తప్పు. వంద రూపాయలు తీసుకుంటే మీరు అక్కడ వాడిని తీసుకెళ్ళి జైల్లో పెడుతున్నారు. ఈడ వేల కోట్లు తీసుకొని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ప్రజల ఆస్తులను, అంటే గవర్నమెంట్ ఆస్తులను దుర్వినియోగం చేసినటువంటి వాళ్ళపైన శిక్షలు తప్పు, శిక్షలు వేసి తీరాలి. అదే జడ్జిమెంట్ నిన్న ధర్మాసనం, hats off to that five members bench, hats off. ఏ చాలా గట్స్ కావాలి దాన్ని ఇవ్వాలనంటే, ఇచ్చారు, నిలబెడ్డారు. భారత రాజ్యాంగం ఉందని అనిపించారు. అంబేద్కర్ స్ఫూర్తి, మహాత్మా గాంధీ సాక్రిఫైసెస్ అనేవి నిన్న కనపడ్డాయి. రాత్రంతా నాకు నిద్ర పట్టలేదు, ఎప్పుడెప్పుడు ప్రెస్ దగ్గరకు వచ్చి నాలుగు మాటలు మాట్లాడదామని. నిమిషం నిద్ర రాలేదు. చాలా హిస్టారిక్ డే. మీరు రాకముందు మేము ఒక బ్యానర్ పెట్టాం, మళ్ళా చూపిస్తాం ఇప్పుడు. ఏ లాంగ్ లీవ్ supreme court అని పెట్టాం. Long live supreme court, long live supreme court.
అట్లే సార్, ఎలక్షన్స్ బాండ్ ఇష్యూ రైజ్ చేసింది chinta mohan. అంటే జనాల్లో కూడా తెలియని పదము. అయితే ఈ ఇష్యూని కోర్టు చంద్ర జస్టిస్ చంద్రచూడ్ ఇచ్చినటువంటి నిర్ణయాన్ని ఈ supreme court క్రెడిట్గా చూస్తారా, లేదంటే కాంగ్రెస్ పార్టీ లేవనెత్తింది కాబట్టి ఆ క్రెడిట్ అంతా కాంగ్రెస్ పార్టీ దక్కాలని చెప్పేసి
అందరికీ, ప్రజలందరికీ, దేశ ప్రజలందరికీ క్రెడిట్ వస్తుంది. ఈ నిర్మాతలకి, ఈ గొప్ప నిర్మాతలు ఉన్నారే, భారత రాజ్యాంగాన్ని తయారు చేసి బయటకు వెళ్ళినటువంటి భారత రత్నలకు వస్తుంది. నిన్న ఆ రాజ్యాంగ సూత్రాలను పరిశుద్ధంగా నిలబెట్టినటువంటి ఆ ఐదుగురు జడ్జిలకు వస్తుంది. అంతేకాదు, దానిపైన పిటిషన్లు వేసినటువంటి వాళ్ళకు కూడా వస్తుంది. దాన్ని ప్రజల లోపల తీసుకెళ్ళాము మేము. ప్రతి బ్యాంకు దగ్గర మేము వెళ్ళి బయట పెట్టండి, బాండ్స్ బయట పెట్టండి, బయట పెట్టండి అని. చివరికి మరి ధర్మం జయించింది, సత్యం బయటపడింది. పెద్ద ఇది ఇన్సల్ట్ భారతీయ జనతా పార్టీకి, మోడీకి, మరి ఆయన అనుచరులకి. వాళ్ళకి ఏమాత్రం సిగ్గు ఎగ్గు ఏదన్నా ఉంటే రాజీనామా పెట్టి దిగిపోవాలి. యథవ రాజకీయాల్లో విలువలు లేకుండా, నైతిక విలువలు లేకుండా ఏ రాజకీయం అనవసరం. జగన్మోహన్ రెడ్డికి నరేంద్ర మోడీకి తేడా అయింది నేను అడుగుతున్నా. లాలూ ప్రసాద్ యాదవ్కి ఒక రూలు, మిగిలిన వాడికి ఒక రూలు. ఏందయ్యా ఇది?